వచ్చింది మాత్రం కేవలం సినిమా మీద ప్రేమతోనే.
అప్పటికే మీకు చెప్పారా మీరు సినిమాలకు బాగుంటారు కదా, నాన్నగారు వేశారు కదా, మీరు ఎందుకు
అది రెగ్యులర్ అండి. మా నాన్నగారికి వెళ్ళమని అదేం లేదు. బట్ మదర్కి నేను డాక్టర్ అవ్వాలి, I should become a doctor. అది నాన్నగారికి డాక్టర్ అయినా ప్రజా వైద్యశాల పెట్టాలి, ప్రజల కోసం.
ఫ్రీగా వైద్యం చేయాలి.
ఇప్పుడు నెల్లూరులో రామచంద్రారెడ్డి గారి ప్రజా వైద్యశాల ఉంది, ఆ టైప్లో ప్రజల కోసం చేయాలి.
సో అలా మరి చాలా ఆశ్చర్యం సార్, ఎన్ని జర్నీలు మీకు. ఒక పక్క ఈ ఫార్మా బిజినెస్లో, రెండో వైపు సరే మీరు పడ్డ కష్టాలు, సినిమాల్లోకి వచ్చినప్పుడు మీరు యాక్చువల్లీ చిన్నప్పుడు బాలనటుడిగా ఆల్రెడీ కనిపించారు.
యా, బాలనటుడుగా నేను ఎర్రమల్లెల సినిమాలో,
నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో అంతేనా? రాజాలింగా.
మీరు మంచి సింగర్ అండి. అది చాలా యాదృచ్ఛంగా జరిగింది. ఎర్రమల్లె సినిమాలో అసలు ఈ పాట రికార్డింగ్ ఏమో నాన్నగారు బాలసుబ్రహ్మణ్యం గారు ఫ్రెండ్స్. జస్ట్ మాట్లాడతా సిస్టర్ ఏం చేస్తుంది అంటే ఏదో సంగీతం అంటేను ఇప్పటికిప్పుడు పిలువని పిలిపించి శైలజ గారు, ఎస్పి శైలజ గారి చేత ఫస్ట్ పాట పాడించారు. అది యాక్టింగ్ కూడా ఆ పాట అప్పట్లో సినిమా రిలీజ్ అయితే ప్రొడ్యూసర్స్ ఇంట్లో క్యాసెట్ ఉంటుంది కదండి, ఆ ప్లే అవుతుంటే నేను మొత్తం పాట డ్యాన్స్ వేస్తున్నా. వారు వచ్చారు ఇంటికి, వారిని చూడలా నేను, నేను డ్యాన్స్ వేస్తున్నాను. మా మదరు ఇట్లా అంటే ఏమని బాకు అని అట్టే కంటిన్యూ చేశారు, చూశారు.
అలాగా మనకి టైగర్ వచ్చినట్టు అలాంటి వాతావరణం ఉండే ఉండేదా సార్ ఇంట్లో?
టైగరే
టైగరేనా? అమ్మో!
మామూలుగా
అంటే మీరందరూ అదుపులుగా అలా పొందిగ్గా స్ట్రిక్ట్.
స్ట్రిక్ట్, వెరీ స్ట్రిక్ట్ డిసిప్లిన్ అండి.
అమ్మో
మాకు అసలు ఈ దీపావళులు ఈ ఈ పండగలు సెలబ్రేషన్స్ ఉండేవి కాదు.
అయ్యో.
మేము ఎదిరింటి వాళ్ళు పటాసులు కాలుస్తూ వాళ్ళు పిలుస్తుండేవాళ్ళు, వచ్చి ఒకటి కాల్చెల్లు అంటే. మా నాన్నగారికి పండగ అంటే మేడే, మేడే రోజు సెలబ్రేషన్స్.
ఓ మేడే రోజు ఏం చేసేవారు?
నా నాకు మాకు చాలా టఫ్. క్రికెట్ ఏమో నేను కిట్టు బ్యాటు లేకుండా డిస్ట్రిక్ట్కి సెలెక్ట్ అయ్యా, డిస్ట్రిక్ట్ టీమ్కి. Tamil Nadu second division league under nineteen Tamil Nadu state టీమ్కి సెలెక్ట్ అయితే అది ఆడుతున్నట్టు ఆయనకు తెలియదు.
ఓహో.
అది పక్క గోడ దూకి ఇంకొకరి కిట్తో ఆడేసి ఇలా ఆడేవాళ్ళం. అది పొద్దున్నే పేపర్ చూసి పట్టుకునేవాళ్ళు. అందులో పేపర్లో Madala Ravi hits a ton, ఈ హిట్స్ ఫిఫ్టీ సిక్స్టీ వస్తే రే నువ్వు క్రికెట్ ఆడటానికి వెళ్ళావా, అదొక క్యాపిటలిస్టిక్ గేమ్. అలాంటి కొంచెం హార్డ్ కోర్గానే ఉండేవారు. సినిమాలు కూడా వారు అంతకుముందు రకరకాల పాత్రలు వేశారు సినిమా ఇండస్ట్రీలోకి, కానీ వచ్చేటప్పుడే విలన్ పాత్రలు వేశారు, రకరకాలు వేశారు, హీరో, సైడ్ హీరో అన్నీ. కానీ నవతరం పిక్చర్స్ బ్యానర్ పెట్టినాక మాత్రం సినిమాకి ఒక సామాజిక అంశం ఉండాలి, అది లేకుండా సినిమా ఉండకూడదు అని ఓన్లీ సామాజిక అంశం ఉన్న సినిమాలే తీశారు.
అన్నీ అవును అవును.
నువ్వు తీసినా కూడా రేపు సామాజిక అంశం ఉన్న సినిమానే తీ,
అందుకే మీరు నేను సైతం అని మొదలుపెట్టారు మీ hero career.
Yeah,
But more than that sir, అయితే డాన్స్ చేస్తున్నారు నాంపల్లి స్టేషన్ కాడ ఆ పాటలో.
ఈ సినిమాలో నువ్వే అన్నారు. కట్ చేస్తే నేను మామూలుగా షూటింగ్కి నా ఇది షర్టు వేసుకొని వచ్చాను. ఆ పాటకి డైరెక్టర్స్ ఎంతమంది అంటే నాన్నగారు, టి కృష్ణ గారు, ధవళ సత్యం గారు, బి గోపాల్ గారు, వీళ్ళంతా ఒక టీం కదండి.
అవును.
చొక్కాని బరబర చించేసి అన్నీ వేసి మట్టి అంతా పూసి వెళ్ళు అన్నారు. ఇదే మేకప్ అని. నేనేదో ఇంకా మనకి మేకప్ వేస్తారు బాగా అందంగా అయ్యి అని, ఇంకా చాలేదు కాస్త మట్టి పోయండి వీడికని మట్టి పూసారు. అయిపోయిన తర్వాత నో డ్యాన్స్ మాస్టరు, ఎవ్వరు లేరు, నీకు తెలిసింది ఎగురు, షార్ట్ పెట్టడం ఇది ఎగురు. ఫోర్ ఓ క్లాక్ సాంగ్ అయిపోయింది. ఆ సాంగు తెలుగు చలనచిత్ర హండ్రెడ్ ఇయర్స్లో వన్ ఆఫ్ the best సాంగ్స్లో fortieth song ఏదో వచ్చింది. దాని తర్వాత two decades I think it was top song.
ఇప్పటికే చాలా అన్ని విధాలా అది అంటే బాగా గుర్తున్న పాట కాబట్టి టాప్ సాంగే.
అసలు ఆ థియేటర్లో అయితే ఆయన అనేవారు, రే నా పాట కంటే నీ పాటకి ఎక్కువ చిల్లర వేస్తున్నారంట. అప్పట్లో మనకి ఈ గోతాలు గోతాలు వేసేవారంట వారిది.
డబ్బులు వేసే
అందులోనే ఓ లగజిగి లగజిగి లంబాడిల్ల జనక జనకరే తగిట తగిట తగ తాళం ఎత్తు తిరగబడరా అన్న ఉంది. దానికి వేసేవాళ్ళు, దీనికి కంపారిజన్ నీ పాటకి ఎక్కువ వేస్తున్నారంట అని.
అదే
అంటే why because ఇప్పుడు మనం చేసింది ఏం లేదండి, ఆ పాటలో ఉన్న భావం, వారి సినిమా హానెస్టీ, ఆ రోజున పరిస్థితులు అద్దం పట్టింది.
పరిస్థితులకి అది బాగా అద్దం పట్టింది. తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఊరు లేదు, వెళదామంటే ఊరు లేదు,
చేద్దామంటే కొలువు లేదు, పోదామంటే నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో రాజాలింగ రామారాజ్యం తీరు చూడు శివ శంభులింగ, తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఇల్లు లేదు, చేద్దామంటే కొలువు లేదు, పోదామంటే నెలవు లేదు, లేని అమ్మకే అతుకుల బతుకు, ఉన్న బొమ్మకే అందం ఎరువు, సారల్లో నా తిరిగే తల్లికి కట్టే బట్ట బరువు అయిపాయ్ నాంపల్లి స్టేషన్ కాడి.
శంభులింగ అలింగ పోదామంటే ఊ నెలవు. మ్యూజిక్ కూడా భలే కుదిరింది ఈ పాటకి.
అన్నీ చక్రవర్తి గారండి.
అసలు ఇది అదొక సూపర్ హిట్ ఫిలిం.
బహుశా ఆ ఫిలిం, ఆ ఒక్క ఫిలింకేనండి ఫస్ట్ టైం ట్రెండింగ్లో థియేటర్కి ఎద్దుల బళ్ళు, ట్రాక్టర్లు, ఊరు ఊరు అంతా కదిలి వచ్చే ఫస్ట్ సినిమా అండి అది. అంటే విలేజెస్ నుంచి థియేటర్కి ఎద్దుల బళ్ళల్లో, ట్రాక్టర్లలో జనాలు ఆ సినిమా చూడాలంటాను వచ్చి థియేటర్ బయట కొన్ని వందల బళ్ళు కట్టేసి ఉండేవంట. దాదాపు I think twenty five weeks all the theatres ఆడినట్టుంది అది.
ఆ తర్వాత మరి చైల్డ్ ఆర్టిస్ట్గా మీరు కంటిన్యూ అవ్వలేదా?
చేశానండి.
చాలా.
చాలా ఆల్మోస్ట్ ఈ స్వరాజ్యం సినిమాలో దాని తర్వాత వచ్చిన స్లమ్ డాగ్ మిలియనర్ కంటెంట్తోనే ఓ మంచి ఇది తినడానికి తిండి లేని స్వరాజ్యం, అనడానికి స్వేచ్ఛ లేని స్వతంత్రం అని వెరీ సెటైరికల్ సబ్జెక్టు.
ఇంచుమించు అవును.
ఆ పిల్లోడు నా క్యారెక్టర్ నాది. ఆ పిల్లోడు అంటే తినటానికి తిండి లేకుండా కుప్పదొట్లో ఏరుకొని, ఇది మన అటుపక్క ఇండిపెండెన్స్ డే ఫ్లాగ్ హాయిస్ట్ అవుతుంటుంది, how the slum people are suffering.
కానీ అన్ని సినిమాలు చేసి మీరు మళ్ళీ మీ రూట్ మారింది.
రూట్ అంటే చదువు వాజ్ ప్రయారిటీ అండి. ఎప్పుడు స్కూల్లో కూడా అసెంబ్లీలో కూడా ఫస్ట్ ర్యాంక్ రాకుండా ఫస్ట్ సెకండ్ థర్డ్ అసెంబ్లీలో ఇచ్చేవాళ్ళు. ఈ మూడిట్లో పేరు రాకపోతే మళ్ళీ కళ్ళమట టైం కారుతుండే.
ఓ అయితే
సో మేమందరం కలిసి చదువుకున్నాం. Kesari higher secondary Mylapore was very popular for Telugu people ఆ రోజుల్లో చెన్నైలో. మన రఘుబాబు గారు, బోసుబాబు, రవిబాబు, సాయి కుమార్ అన్న, రవిశంకర్ గారు, అయ్యప్ప నేను క్లాస్మేట్స్. సో ఈ ఈ సినిమా అట్మాస్ఫియర్లో చదువుకున్న వాళ్ళందరివి మేమందరం రకరకాల జాబ్స్ దీనికి వెళ్ళాం. రవిబాబు కూడా అటు సినిమాటోగ్రఫీ, అటు సినిమాటోగ్రఫీ ఏదో ఇంజనీరింగ్, అటు ఇటు అందరూ మళ్ళీ ఇటే వచ్చాం.
మళ్ళీ తిరిగి వచ్చాం, వచ్చారు. అదే మనసు, అది పేగుబంధం ఇది అది. కానీ you're a very good gastroenterologist sir, అంటే చాలా మంచి పేరుంది మీకు.
Thank you అండి. అంటే జనరలీ నేను ఫ్రీగా చూస్తాను. I do the largest number of health camps all over the state and cinema వాళ్ళకి, వర్కర్స్కి. మాలో కూడా along being vice president of మా I'm chairman for medical and health care also.
నిజం చెప్పాలంటే మా మీరు చేసే ఆ పోస్ట్ దానివల్ల మీకేం లేదు, మీ మీ వల్ల మాకే తప్ప, మీ వల్ల మాకంటే మాకు కూడా
అదే బోలేవారు.
నో. అంటే నిజంగా చెప్పాలంటే
అంటే ఫ్రీగా చూస్తానండి ఎవరి దగ్గర ఈ మన ఫెడరేషన్లో కానీ ఎంప్లాయీస్, వర్కర్స్ ఒక భుక్తి కోసం వేరే ఏయో వ్యాపారాలు, ఓన్లీ ఈ ఫార్మా, ఈ సంథింగ్.
మీరు మరి భుక్తి కోసము అంతే తప్ప ఇది అంతే తప్ప ఈ ఈ వృత్తిని మాత్రం మీరు దాదాపు
ఈ వృత్తిని మాత్రం నేను ఎప్పుడు ఎవరి దగ్గర, I see two hundred patients every day and all over the state I have done the health camps. నేను ఎప్పుడు ఎవరి దగ్గర రూపాయి తీసుకోవాలి.
చాలా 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 పెద్ద విషయం రవి గారు. ఎందుకంటే ఎంత ఫిలాసఫీ ఉన్నా కూడా ఒక సామ్రాజ్యం కట్టడం ఈజీ మీరున్న పొజిషన్కి, పవర్కి.
కోవిడ్ అప్పుడైతే అవుట్ ఆఫ్ the way వెళ్ళి I think I went for more than six thousand seven thousand. పనే ఉండేది కాదు కదా అప్పుడు, ఏమీ చేయటానికి లేదు. కొన్నాళ్ళకి నాకు భయం పోయింది.
ఒక ఇబ్బంది పడుతుంటే వెళ్ళిపోయేవాడిని ఇంజెక్షన్స్ వేయటానికి, because for serious patients until you don't put Clexane ఆ బ్లాక్స్ ఇవన్నీ రావు. ఈ భయపడి చాలామందికి హాస్పిటల్కి వెళ్తే ఏమో వాళ్ళకి కోట్లు కోట్లు లక్షల లక్షల బిల్లు అయిపోయినాయి.
అమ్మో!
సరే we can we should save it అని వెళ్ళి ఆ, భయపడకుండా ఇళ్ళల్లోకి వెళ్ళి ట్రీట్ చేసి ఆ మాస్క్లు ఇవి పెట్టుకొని చేసేసి వచ్చేసేవాడు.
చాలా గొప్ప విషయం. నేను సైతం తర్వాత మీరు ఒక ఎంత మొత్తం ఏడెనిమిది ఏడు సినిమాలు చేశారు తర్వాత.
నే ఆ, ఏ- నేను సైతం ఆ, తర్వాత నేను సైతం గుడ్ రిపోర్ట్ వచ్చిందండి. కానీ ఏంటంటే నెంబర్ ఆఫ్ సినిమాల మధ్య వెళ్ళటం వల్ల ఫిఫ్టీ డేస్ ఆడింది, కానీ not a super hit film, average ఫిల్మ్గా నిలిచింది. దాని తర్వాత మా ఇలవేల్పు ప్రేమ గారు హీరోయిన్గా నేను, ఆ, అది పాత నోము సినిమా చూసుంటారు.
అవును.
భక్తి ఒక చాలా ఒక భక్తురాలు పీపుల్స్ డాక్టర్ని చేసుకుంటుంది.
అవును.
ఆవిడేమో దేవుడు దేవుడు అంటుంది, ఇతనేమో సైన్స్ సైన్స్ అంటారు.
ఈయనేమో అసలు సైన్స్ సైన్స్ అంటాడు.
సైన్స్కి దీనికి మధ్య పోరాటం, అది బాగా ఆడింది. హండ్రెడ్ డేస్ ఐదారు సెంటర్లు ఆడింది. దాని తర్వాత అనేక బ్రోకర్ టూ అని, బ్రోకర్ వన్ శ్రీహరి గారు చేసిన పాత్ర బ్రోకర్ టూలో చేశాను. పంచముఖి, ఇలా వీరగాథ చేశాను. కానీ I not a very ఇదిగో ఇండస్ట్రీలో పొడి చేసాము అన్నంత గొప్ప సినిమాలు చేయలేదు.
హ్మ్.
ఎందుకంటే నేను ఎప్పుడు ఎవరు ఎవరు ఆఫీసులకి వెళ్ళి నేను ఎప్పుడు వేషాలు అడగలేదు.
అడగరు. అవును.
మనం కానీ మన సినిమా ఏదన్నా ఓ సూపర్ హిట్ చేసేస్తే మనల్ని ఫోన్ చేసి పిలుస్తారు. మనం అంతగా ఆ, ఇక్కడ ఇది చేసింది లేదు.
అంటే బహుశా మీ విషయంలో మీరు కొంత స్- ఈ టైపు సామాజిక సినిమాలన్నింటి స్లాట్ అయిపోయారు కూడా.
స్లాట్ అవుట్ అవ్వను. రెండోది వాళ్ళకు కూడా ఏంటంటే అండి, ఆ, మన పైన ప్రేమతోనే అందరూ directors Prema, they very affectionately entire industry behaves with me. So నీకు ఇచ్చేటప్పుడు మంచిదే ఇవ్వాలి, ఆ మంచిది ఉంటేనే ఇస్తాం, లేకపోతే వద్దు అనేది ఒకటి ఉంది. రెండు, ఫస్ట్ నుంచి ఎందుకో మా నాన్నగారు ఆ, మన ఓన్ బ్యానరు మనం సినిమాలు తీయటం. సరే ఓన్లో ఎందుకు సినిమాలు తీయాలంటే డెఫినెట్లీ నవతరం పిక్చర్స్ మా నాన్నగారు టూ థౌజండ్ ఎయిటీన్ చనిపోయేటప్పుడు నేను వచ్చినప్పుడు I didn't want to take movie on Navataram Pictures, ఎందుకంటే లెజెండరీ సినిమాలు ఆయన తీసినవి అన్నీ గొప్ప చిత్రాలు.
అవును.
అందులో వెళ్ళి మళ్ళీ నేనే ఉన్నా ఆ, అంత గొప్ప సినిమా తీయకుండా ఉంటానని భారత్ ప్రొడక్షన్స్ అని నా ప్రొడక్షన్స్ పెట్టుకున్నాను, అందులో తీశాను. కానీ నాన్నగారు అదే last he suffered health issues చాలా, open heart surgery, multi organ failure ఇలా చాలా జరిగినాయి.
హ్మ్.
సో ఆ లాస్ట్లో మన నవతరం పిక్చర్స్ కంటిన్యూ అయ్యాలా అవ్వాలయ్యా, మంచి సినిమాలు తీయాలి అన్నారు.
హ్మ్.
సో డెఫినెట్గా ఆ బ్యానర్లో ఆయన పేరు నిలబెట్టే సినిమా తీసే ప్లానింగ్లో అయితే ఉంది.
రివైవ్ చేయడానికి రెడీ రెడీ అవుతున్నారు రివైవ్ చేయడానికి.
యా యా రివైవ్ అవుతున్నాం From new year.
And మళ్ళీ నాన్నగారి థీమ్లోనే ఉంటుంది కదా యువత స్ఫూర్తి.
అంటే ఇప్పుడు మారినాయండి ఆనాటి లవ్ స్టోరీకి ఈనాటి లవ్ స్టోరీకి, ఆనాటి యాక్షన్ సినిమాకి ఈనాటి యాక్షన్ సినిమాకి అన్నిట్లో అప్గ్రేడ్ అయిపోయినాయి. సో ఈ విప్లవ సినిమాలు, సామాజిక చైతన్యం ఉన్న సినిమాలు కూడా నేటి ట్రెండ్కి అనుగుణంగా జనరంజకంగా దాన్ని చూపెట్టాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గమ్యం ఉందండి, it's an extraordinary movie, Krish గారి గమ్యం.
అవును
సో ఇవాళ కొరటాల శివ గారు తీస్తున్న సినిమాలు ఉన్నాయి.
అవును
If you see Mahesh Babu గారితో తీసినవి అన్నీ సందేశాత్మక చిత్రాలే.
భరతనే నేను.
జనతా గ్యారేజ్ ఎంత సందేశాత్మక చిత్రమేగా. సో కలెక్ట్ కలర్ కమర్షియల్ ఎలిమెంట్ ఉంటూ అంత అంటే మా సినిమాల్లో అంత స్టార్ కాస్టింగ్ ఇది కాదు, బట్ డెఫినెట్గా జనరంజకంగా అప్డేటెడ్ ఇంట్ సినిమానే.
సో కమర్షియల్ ఎలిమెంట్ ఉంటూ సందేశాత్మక.
ఎందుకంటే ఇవాళ చిన్న సినిమాల పరిస్థితి చాలా దారుణంగా ఉన్నాయి.
అవును
ఇప్పుడు పెద్ద సినిమాలు ఉన్నాయనుకో అండి, అది మామూలు వాస్ట్ రిలీజులు, హ్యూజ్ రిలీజెస్, వేల థియేటర్లు. సో సినిమా బాగుంటే ఎందుకు బాగుందని చూస్తారు, బాగాలేకపోతే ఎందుకు బాగాలేదని చూస్తారు. కానీ చిన్న సినిమా పరిస్థితి ఎంత దారుణంగా అయిందంటే అసలు ఇది ఎందుకు చూసేది, మూడు రోజుల్లో నెట్ఫ్లిక్స్లోకి వస్తుంది కదా, లేదు అమెజాన్లోకి వస్తుంది కదా, ఏదో ఒక ఓటీటీలోకి వస్తుంది కదా, మనం దీన్ని ఎందుకు మనం టికెట్ పెట్టి చూసేది ఒకటి. రెండోది థియేటర్లు దొరకవు, రెంట్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు నేను సైతం అంటున్నారు, మొ మొదటి వారం అది కోటో కోటి కోటిన్నర కలెక్ట్ చేస్తే థియేటర్కి రెంటే రెండు లక్షలు పర్ థియేటర్ అయితే ఎనభై లక్షలు తొంభై లక్షలు ఇదే అయిపోయింది కదండి రెంటు.
అవును, ఏం మిగులుతుంది ఇంకా?
దాని తర్వాత ట్యాక్సు, దాని తర్వాత పోస్టర్ ఖర్చులు. సో చిన్న సినిమాకి ఇవాళ మీరు చూస్తే టీవీలో వారానికి వంద సినిమాలు, నెట్ఫ్లిక్స్లో వరల్డ్ సినిమా, ఒకే సినిమా అన్ని భాషల్లో.
అవును
సో ఇంత కాంపిటేటివ్నెస్లో అసలు చిన్న సినిమా ఎలా బతకాలి? చిన్న నిర్మాత అనేవాడు ఇప్పుడు అంతకుముందు ఓటీటీ అన్నా ఉండేది, ఇప్పుడు చిన్న సినిమాలకు ఓటీటీ కూడా లేదు.
అంతే కదా, అంతే కదా.
They are also interested in big movies only. ఆ చిన్న సినిమాని అప్లోడ్ చేయటానికి కూడా
వాళ్ళు ఏదో ఫ్రీగా, అదే ఓటీటీలు కూడా ఇప్పుడు కొనుక్కోవట్లే, మీరు ఇవ్వండి రెవెన్యూ షేరింగ్ బేసిస్ అలా పెడుతున్నారు.
కొనుక్కోట్ల. అసలు అసలు మీది అప్లోడ్ చేయటమే మేము చేసే మహాభాగ్యం అన్నట్టు చిన్న సినిమాలు పరిస్థితి అది.
అవును, చాలా కష్టం.
సో ఇంతటి టఫ్ సిచ్యువేషన్లో ఒక సినిమాని తీయటం ఎంత కష్టమో, దాన్ని ప్రాపర్గా జనాల దగ్గరికి రీచ్ చేయించటం, జనాల్ని థియేటర్కి రావటం హండ్రెడ్ టైమ్స్ కష్టం అండి.
మోర్ మోర్ డిఫికల్ట్. అవునండి, అవును, కరెక్టే కరెక్టే మీరు అనేది.
అన్ని నరాలు తెగిపోతాయి మీకు. It it's a
అందులో ఇప్పుడు అందులో ఇప్పుడు అన్ని పాన్ ఇండియాలు, పెద్ద సినిమాలు, వేల కోట్లు. ఈ మధ్య వచ్చిన సినిమాలన్నీ కొంచెం బాగా పేరున్న సినిమాలు చాలా కావచ్చు.
అసలు సామాన్యుడు థియేటర్కి వెళ్ళటానికి ఇప్పుడు అంతకు ముందు మన సొసైటీలో సమాజానికి సరిపోయేటట్టు నేల, బెంచి, కుర్చీ, ఇది ఇది ఇరవై రూపాయలు, ఇది ముప్పై. ఇప్పుడు అది కాదు కదండి.
ఇప్పుడు
ఇప్పుడు కింద నుంచి పై దాకా ఒకే రేటు.
అండ్ ఇంకోటి, మనకు ఒక ఫ్యామిలీ ఇప్పుడు సిటీస్లో సినిమాకి వెళ్తే ఒక ఫ్యామిలీ మీరు రెండు వేలు మినిమం వదిలిపోతుంది.
అవును, ఒక సామాన్యుడు ఇవాళ సినిమాకి వెళ్ళే పరిస్థితి లేదు. ఒకవేళ సినిమాకి వెళ్ళినా ఆ టిక్కెట్లు ఏ వెయ్యో అవుతుంది. కొంపదీసి వాళ్ళ పిల్లలు ఏమన్నా నేను పాప్కార్న్ తినాలో కోకు తాగాలంటే టిక్కెట్ మూడు వందలు ఉంటే అది ఆరు వందలు ఉంటుంది.
అవును అవును సార్, కరెక్ట్.
సో థియేటర్కి వెళ్ళటం అనేది ఆల్రెడీ ఒక సెట్ ఆఫ్ పీపుల్ మానేశారండి. ఎందుకు మనం ఓటీటీలో చూద్దాం, టీవీలో చూద్దాం అని. It's a very dangerous పరిణామం. ఎందుకంటే ఇది ఇలా కంటిన్యూ అయిందంటే ఏదో దీనికి ఇండస్ట్రీ పెద్దలందరూ ఆలోచించి ఒక నియంత్రణ ఏమన్నా తీసుకురాకపోతే సినిమా థియేటర్లో ముందు వస్తుంది, ఇన్ని నెలల తర్వాతే ఓటీటీకి వస్తుంది అంటే సినిమా బతుకుతుంది. కానీ ఇదేముంది చిన్న సినిమా ఎట్లా వేయటం, వారానికి ఓటీటీలో ఉంటుంది అంటే థియేటర్లు థియేటర్లో ఇబ్బంది పడతాయి. పాపం ఆ థియే థియేటర్లో అంటానికి లేదండి.
అవును,
వాళ్ళకు ఒక్కొక్క సినిమా అయితే, చిన్న సినిమా అయితే వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు కలెక్షన్ వస్తుంది.
కరెక్ట్.
ఈ రెండు వేల రూపాయల కలెక్షన్తో అతను స్క్రీనింగ్ ఎక్కడ చేయాలా, ఏసీ ఎక్కడ ఆన్ చేయాలి? రెండు అన్ని సైడ్లు బాధలు ఉన్నాయి.
అదే
ఒకప్పుడు మేము మా సైడ్ నుంచే మాట్లాడేవాళ్ళం, ఏది మా చిన్న సినిమాలకు థియేటరు రెంట్ రెండు లక్షలు ఎవరు ఇస్తారు ఇవన్నీ అని. ఒక పక్క హయ్యర్ రెంట్స్ ఒక ప్రాబ్లం ఉంటే, కొన్ని సినిమాలకు అసలు రెండు వేలు పదిహేను వందలు వస్తే అసలు స్క్రీనింగ్ ఎట్ట చేస్తాడు?
చాలా దారుణం.